జన్మలగ్నం కన్యా లగ్నమైనా, జన్మజాతక వివరాలు తెలియకపోయినా, మీ ప్రశ్న లగ్నం కన్యా లగ్నం అయినా కూడా మార్చి ముప్పైవ తేదీన ఏదైతే మీనరాశిలో ఏర్పడబోతున్నటువంటి ఈ షష్ట గ్రహ కూటమి మీకు చాలా సత్ఫలితాలని కలిగిస్తుంది. ఈ లగ్నానికి సప్తమ స్థానంలో ఏర్పడుతుంది కాబట్టి ముఖ్యంగా ఎవరైతే వివాహాది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి వారికి చాలా శుభవార్తలు వినడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అలాంటి వారు ఎవరైనా కూడా హ్యాపీగా ముందుకెళ్ళొచ్చు. మరియు ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్ వీటికి సంబంధించినటువంటి ప్రొఫెషన్లో ఉంటూ దానిని ఇంకొద్దిగా పెంచాలి అనే ప్రయత్నాలు చేయడం కానీ, లేదా కొత్తగా మొదలు పెట్టాలి అని కానీ, లేదా ఆయా విషయాలలో ఎవరైతే ఉండి ఇంకో అడుగు ముందుకు వేద్దాము ఏ విధంగానైనా అనేది చూస్తున్నట్లయితే అలాంటి వారు కూడా దీనిని చాలా సద్వినియోగం చేసుకుంటూ చాలా ప్రశాంతంగా, అంటే మనం ముందు మన జాతకంలో కూడా అది ప్రామిస్ చేసింది అంటేనే ఆ పాజిటివ్ జరిగింది కాబట్టి అది ఇంకొంచెం పెంచుకోవడానికి గోచారం మనకి ఈ విధంగా సపోర్ట్ చేస్తుంది అనే దాన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తూ.